Hi friends, welcome to our channel. Jayanandan ఇంటికి వచ్చిన సంధ్య అయితే రేపు ఈవినింగ్ ఒక చిన్న పార్టీ ఉంది, గెట్ టుగెదర్, మీరిద్దరూ తప్పకుండా రావాలి, వస్తే బోలెడన్ని విషయాలు నిజాలు తెలుసుకోవచ్చు అని జయనందన్ని అయితే ఒక్కసారిగా భయపెడుతుంది. లేదు మాకు కుదరదు, మేం రామ్ అని చెప్పి జై సార్ అనంగానే, hello excuse me sir, party అంటే మీరనుకుంటున్న పార్టీ కాదండి, ఇది ఫ్యామిలీ పార్టీ. ఈ కాలనీలో ఎవరెవరున్నారు, మన మధ్య అండర్స్టాండింగ్, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటానికి, అదే ఎవరేంటి అన్నది బాగా ఒకరికొకరు అర్థం చేసుకోవటానికి అని చెప్పేసి కావాలని జై దగ్గర గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది సంధ్య అయితే. ఏవండి ప్లీజ్ సార్ వెళ్దామండి, ఎందుకంటే ఇంటికి వచ్చి కార్డు ఇచ్చి బొట్టు పెట్టి మరీ చెప్పారు కదా, వెళ్ళకపోతే బాగోదు అని చెప్పేసి అనగానే ఓకే అయితే వెళ్దాం అని చెప్పేసి జైసార్ చెప్పంగానే సరే అయితే మర్చిపోకుండా రేపు ఈవినింగ్ వచ్చేసేయండి అని చెప్పేసి అనగానే ఓకే అండి తప్పకుండా వస్తాం అని చెప్పి జాను చెప్తుంది. పాపం ఈ అమ్మాయిని చూస్తుంటుంటే జాలి వేస్తుంది. ఇక ఈ అమ్మాయిని మాత్రం ఈ రాక్షసుడు దగ్గర నుంచి కాపాడి తీరాల్సిందే. అదే నేను ప్రయత్నం చేస్తున్నానంటే నా ప్రాణాలే తీసేస్తాడు ఈ జై రాక్షసుడు. కాబట్టి ఈ అమ్మాయికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెళ్లి చేసుకున్న ఆ జై గురించి ఒకటికొకటి ఒకటి ఒకటి నిజాలు తెలిస్తే అతని నుంచి దూరంగా ఉండటానికి తనే ట్రై చేస్తుంది. ఆ అమ్మాయిని నేను అలాగే చేస్తాను, అక్కలాగా అస్సలు కానివ్వను, ఆ అమ్మాయిని చావుకి కూడా దగ్గర కానివ్వను అని చెప్పేసి ఇక ఇంటికి వచ్చిన సంధ్య అయితే వెళ్ళిపోతుంది. ఇక సంధ్యకి జైకి మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఇక జైని పెళ్లి చేసుకున్న ఆడపిల్లలు ఇక పులిబోనులో తల పెట్టినట్టుగానే ఈసారి ఈ అమ్మాయిని మాత్రం కాపాడి తీరాల్సిందే అన్నట్టుగా సంధ్య అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా హాస్పిటల్లో అక్కడ సిద్ధుకి కంగారు పెట్టేసి మీ నాన్నకు మళ్ళీ స్ట్రోక్ వచ్చేస్తుంది, కనీసం ఎంగేజ్మెంట్ అయినా చేసుకోండి అని చెప్పేసి బలవంతంగా ఉంగరాలు ఇచ్చేసి ఇంకో ఐదు నిమిషాల్లో బసవ ప్రాణాలు వదిలేస్తున్నాడు అన్నట్టుగా మన సిద్ధుకి ప్రేరేపించి మొత్తానికి హాస్పిటల్లోనే ఒకరికొకరు ఉంగరాలు పెట్టేసుకుంటారు. ఆ తర్వాత వన్ అవర్ అయిన తర్వాత ఇక బసవకు సర్జరీ అయితే జరుగుతుంది. ఇక వెంటనే సార్ ఇక వన్ టూ అవర్స్లో డిశ్చార్జ్ చేస్తాం, పేషెంట్ని మాత్రం అస్సలు మీరు ఎక్కువగా మాట్లాడనివ్వకండి అని చెప్పేసి చెప్పటం అయితే జరుగుతుంది. ఆ తర్వాత జాగ్రత్తగా బసవ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా బసవను ఇంటికైతే తీసుకొని వెళ్తారు. కానీ నీలిమకు ఫస్ట్ నుంచి అనుమానమే, ఈ ముసల్ది హాస్పిటల్కి కూడా ఎంగేజ్మెంట్ రింగ్స్ తీసుకుని వచ్చిందంటే వీళ్ళందరూ కూడా కలిసి ఏదో గూడు పుటాన్ని పొందినట్టు ఉన్నారు. అదేంటో నేను తెలుసుకొని సిద్ధు నువ్వు బాధపడద్దు, ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకో, ఇది నీ దృష్టిలో ఎంగేజ్మెంట్ కాదు అని చెప్పేసి ధైర్యం ఇవ్వాలి అంటే ఏదో ఒక సాక్ష్యాలను సృష్టించాలి. వీళ్ళెవరు ఎప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారో ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయాలి అని ఇంట్లో నీలిమ కాలు కలిన పిల్లిలాగా అటో ఇటు అటో ఇటు తిరుగుతూనే ఉంటుంది. అయితే ఇక మొత్తానికి వెళ్ళిపోయే ముందు అయితే కనిష్క నేను ఒకసారి అంకుల్ని చూసి ఇంటికి వెళ్తాను అని అనగానే, సరే అమ్మా నా కొడుకు రెస్ట్ తీసుకుంటున్నాడు, నేను కూడా వస్తాను పదమ్మా అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ కూడా బసవ రూమ్లోకి అయితే వెళ్తారు. నాన్న బసవ ఇప్పుడు ఎలా ఉందిరా నీకు అని అనగానే, ఎందుకమ్మా అంత భయపడిపోతున్నావు, నిజంగానే నాకేమైనా బైపాస్ సర్జరీ జరిగిందా లేకపోతే స్ట్రోక్స్ ఏమైనా వచ్చాయా అని అనగానే, గా బా అంకుల్ అమ్మమ్మ గారికి యాక్షన్ చేసి చేసి బాగా అలవాటైపోయింది అని అనగానే, అమ్మ కనిష్క నిజం చెప్పాలంటే నా కొడుకుకి కరెక్ట్ భార్య దొరికిందనిపిస్తుందమ్మా, నువ్వు నిజంగా వాడికి మంచి పేరు, నిన్ను చేసుకుంటే మీ రాజకీయ భవిష్యత్ సూపర్గా ఉంటుంది, నిజంగా వాడి ఎంగేజ్మెంట్ అస్సలు చేసుకునేవాడు కాదు, నువ్విచ్చిన ఈ హార్ట్ అటాక్ ప్లానే సక్సెస్ అయ్యింది అని అనగానే, జస్ట్ నేను ప్లాన్ ఇచ్చాను అంకుల్, దానికి మీరు యాక్షన్ చేయటం, రియాక్షన్ అమ్మమ్మ గారు ఏడవటం, ఇక సింపతి బాగా వర్కౌట్ అయ్యింది అని అనగానే, ఏదైతే ఏమి ఎంగేజ్మెంట్ అయితే ఏదో రకంగా ఎలా అయితే జరిగిందో పెళ్ళి కూడా అలాగే జరుగుతుందమ్మా అని కనిష్కాకి బసవ చెప్పటంతో, అవునంకుల్ నాకు నమ్మకం వచ్చేసింది, సిద్ధు పెట్టిన ఈ ఫింగరింగ్ చూసుకున్న తర్వాత నాకు బోలెడంత సంతోషం అయితే వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక సరే అంకుల్ వెళ్ళొస్తాను, మర్చిపోయి మీరు కిందకు దిగిపోకండి, ఒక టూ డేస్ ఇలానే బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉండండి, వస్తాను అంకుల్ అని చెప్పేసేసి కనిష్క అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక నీలిమ వచ్చేసి సిద్ధు ఏం చేస్తున్నాడు, అరే రూమ్లో సిద్ధు లేడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా సిద్ధు ఫ్రెష్ అవడానికి స్నానానికైతే వెళ్తాడు. సిద్ధుతో అందరూ నిద్రపోయిన తర్వాత మాట్లాడాలి అని చెప్పేసి నీలిమ వెయిట్ చేస్తూ ఉంటుంది. సిద్ధు వెళ్ళేసరికి రూమ్లో నిద్రపోతూ ఉంటాడు. ఛా, సిద్ధుకి నిజం చెప్దామనుకుంటే ఇలా నిద్రపోతున్నాడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే, సార్ గుర్తుంది కదూ, ఈరోజు ఈవినింగ్ గెట్ టుగెదర్ పార్టీ ఉందన్నారు కదా, మరీ మరీ చెప్పి వెళ్ళారు, కాబట్టి మీరు తప్పకుండా ఈవినింగ్ త్వరగా వచ్చేసేయండి, నేను రెడీగా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి అనగానే, సరే జాను తప్పకుండా వస్తాను, నువ్వు కూడా రెడీగా ఉండు అని చెప్పేసి బయటకైతే వచ్చేస్తుంది. ఇక జైకైతే బాయ్ చెప్పేస్తుంది. జై డైలీ ఏ రకంగా అయితే అలవాటయ్యిందో అలానే ఫింగర్ ప్రింట్ వేసి డోర్ని లాక్ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక అనుకుంటూ ఉంటుంది మన జాను అయితే, సార్ ఈవినింగ్ తొందరగా వచ్చేస్తారు, ఇక రోజూ బోర్ కొడుతుంది కాబట్టి ఈ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఏంటి అన్నది కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి జాను అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత జాను గార్డెన్లోకి వెళ్దాం అని చెప్పేసి అనుకునేసరికి గార్డెన్ ఏంటి డోర్ ఓపెన్ అవటం లేదేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత సర్లే ఇవేవో సిస్టమ్స్ డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయేమో, కాసేపు అయిన తర్వాత ట్రై చేద్దాం అని చెప్పేసి అనుకోగానే రూమ్లోకి అయితే వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా విండోస్ నుంచి గాలి రావటంతో టీపాయ్ మీద ఉన్న బొమ్మ అయితే కింద పడిపోతుంది. అయ్యయ్యయ్యో మంచి బొమ్మ కింద పడిపోయింది, నేను వస్తున్నానుండు అని చెప్పేసి మళ్ళీ ఎక్కడుందో అక్కడ ఫిక్స్ చేస్తూ ఉండగా చిన్న కెమెరా అయితే కింద పడిపోతుంది. ఇదేంటిది, చాలా సీసీ కెమెరా చాలా బుడ్డదిగా ఉంది. అరే ఇది కన్నా లేకపోతే కెమెరానా, భలే ఉంది, నాకు తెలిసి ఇది కెమెరానే లాగా అనిపిస్తుంది. కెమెరా అయితే ఇంట్లో ఎందుకు పెట్టినట్టు అని అనుమానం వస్తుంది. గార్డెన్లోకి వెళ్దామంటే డోర్ ఏమో ఓపెన్ అవ్వదు. ఇక సంధ్య గారు వచ్చి డోర్ ఓపెన్ అవ్వలేదు అని అన్నారు. ఈయన ఏమో ఇక ఆటోమేటిక్ నార్మల్గా ఓపెన్ అవుతాయని అన్నారు. ఇదేంటిది, బంగారు పంజరంలో చిలకలాగా డోర్ లోపలే నేనుండిపోవడం ఏంటి, దీన్ని డోర్ ఎలా ఓపెన్ చేయాలో అన్నది ఆయన్ని ఈవినింగ్ వస్తారు కాబట్టి కనుక్కొని తీరాల్సిందే అని చెప్పేసి మన జాను అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది కదా, మార్నింగ్ అవ్వంగానే ఇక నీలిమ అయితే సిద్ధు గదిలోకి అయితే వెళ్తుంది. సిద్ధు నీతో మాట్లాడాలి అని అనగానే ఇంకేం మాట్లాడతాం వదినా, అంతా అయిపోయింది, బలవంతంగా నాతో ఎంగేజ్మెంట్ జరిపించేశారు కదా అని అనగానే, అలా అని బలవంతంగా జరిపించేస్తే రేపొద్దున్న కనిష్క మెడలో తాళి కూడా కట్టేస్తావా అని అనగానే, లేదొదినా నేను తాళి కట్టలేను, అలా అని ఎవరిని మోసం కూడా చేయలేను అని అనగానే, నువ్వెవర్ని మోసం చేయటం లేదు సిద్ధు, మీ నాన్నే నిన్ను మోసం చేశాడు అని అనగానే, చూడొదినా నాన్న బయట ఎవరినైనా మోసం చేశాడంటే నమ్ముతాను, కన్న కొడుకును నన్నెందుకు మోసం చేస్తాడు అని అనగానే, సిద్ధు మీ నాన్నకు వచ్చిన హార్ట్ అటాక్ నిజమని నువ్వు అనుకుంటున్నావా, అదంతా నటన, ఉన్న పలంగా అప్పటికప్పుడు ఎంగేజ్మెంట్ చెప్తే నువ్వు చేసుకొని నలుగురిలోనూ కూడా నవ్వుల పాలవుతారని చెప్పేసి నీకు కనిష్కకి ఎలాగైనా ఎంగేజ్మెంట్ జరగాలని మీ నాన్న ఆ కనిష్క మీ నానమ్మ ఆడిన ఇదంతా కూడా పెద్ద కుట్ర నాటకం అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు వదినా అని అంటూ ఉండగా ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పేసి అనగానే ఇక బెడ్కే బెడ్కే పరిమితమైపోయిన బసవ లేచి ముఖానికి ఉన్నవన్నీ పక్కన పెట్టేసేసి ఇక మొత్తానికి నవ్వుకుంటూ కనిష్కతో పెళ్లి కూడా అలాగే జరిగిపోతుందమ్మా, వాడు తాళి కట్టలేదనుకో మళ్ళీ నేను కింద పడిపోతాను, మళ్ళీ మనం అనుకున్నట్టే నటించేస్తాను, పక్కన మా అమ్ముంది కదా, అమ్మో నా బసవ చచ్చిపోతున్నాడే అని చెప్పేసి త్వరగా తాళి కట్టరా తాళి కట్టు అని అండంగానే వాడు తాళి కట్టేస్తాడు అని వీళ్ళందరూ నవ్వుకుంటూ ఉన్న మాటలు, వీళ్ళు నిన్న ఇలా ఆడిన హాస్పిటల్లో నాటకం అన్నీ మాట్లాడుకుంటున్న వీడియోని నీలిమ అయితే వీడియో తీసి సిద్ధుకైతే చూపిస్తుంది. సిద్ధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు చెప్పు సిద్ధు, మీ నాన్న నిన్ను మోసం చేయాలి అనుకోవటం లేదా? చూడు, ఉంగరం పెట్టేశావు, అది నీ దృష్టిలో ఎంగేజ్మెంటే కాదు, కానీ నీ మనసులో ఉన్న అమ్మాయికి నువ్వు ప్రేమిస్తున్నానని చెప్పటమే న్యాయం, ధర్మం. కాబట్టి నువ్వు ఆ అమ్మాయికి మనసులో ఉన్న ప్రేమను చెప్పేసేయ్. మీ నాన్న నిన్ను మోసం చేశాడు, మీ నాన్న నువ్వు మోసం చేసిన తప్పేమీ ఉండదు సిద్ధు, ప్రేమ కోసం తప్పదు అని చెప్పేసి నీలిమైతే సిద్ధుకి ధైర్యం చెప్తుంది. Thanks వదిన, నిజంగానే నాన్నకు హార్ట్అటాక్ వచ్చిందేమోనని చాలా టెన్షన్ పడ్డాను. నువ్వు ఈ విషయం చెప్పావు కదా, కనిష్కకి ఎలా బుద్ధి చెప్పాలో, మా నాన్న దగ్గర ఎలా ఉండాలో నాకు ఇప్పుడే బాగా అర్థమైంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే అమ్మయ్య సిద్ధుకి నిజమైతే చెప్పేశాను, ఎవరూ చూడలేదు కదా అని చెప్పేసేసి ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నీలిమ. ఇది ఇలా ఉండగా సిద్ధు సిద్ధు అని అనగానే ఏంటి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళ అమ్మ పిలుస్తూ ఉంటుంది, మీ నాన్నకు ఫోన్ వచ్చిందిరా, మన వాళ్ళు పార్టీ వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారంట, మీ నాన్నేమో వెళ్ళలేని స్థితిలో ఉన్నారు కదా, నిన్ను అర్జెంటుగా వెళ్ళమన్నారు అని అనగానే సరే అయితే మన కార్యకర్తలు పోలీస్ స్టేషన్లో ఉండటం ఏంటి అని చెప్పేసి మొత్తానికి అయితే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. సార్ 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 ఏంటండి వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టేసి ఏదో నేరస్తుల్లాగా బాధిస్తున్నారు, వాళ్ళు మా కార్యకర్తలు, వాళ్ళ ఒంటి మీద ఒక్క లాటరీ దెబ్బ పట్టడానికి కూడా వీల్లేదు, తెలిసి అరెస్ట్ చేశారా తెలియక అరెస్ట్ చేశారా అని అనగానే చూడు సిద్ధు, మీ కార్యకర్తలే, అలాంటప్పుడు జనాలకు మంచి చేయాలి, కానీ వీళ్ళ మూలాన అల్లర్లు గొడవలు ఎక్కువ అవ్వకూడదు కదా అని అనగానే అలాంటివేమైనా ఉంటే మేం చూసుకుంటాం అని అనగానే లేదు సిద్ధు, వీళ్ళ మూలాన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు చాలా నాన్సెన్స్ అవుతుంది, ఇంకోసారి వీళ్ళు ఇలా చేశారే అనుకో వీళ్ళ మీద రౌడీ షీట్ నమోదు చేసేస్తాను, ఆ తర్వాత నువ్వు కాదు కదా ఏ పైన వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళను విడిపించలేరు, ఇదిగో ఇక రౌడీ షీటర్లని ఆ పేపర్ అక్కడ ఉన్నాయి చూడు ఫొటోసు, వాళ్ళ మధ్యలో వీళ్ళ ఫోటోని కూడా నువ్వు చూడాల్సి వస్తుంది, కాబట్టి మీ కార్యకర్తలను ఇప్పుడే నువ్వు అదుపులో పెట్టుకుంటే మంచిది అని పోలీసులైతే చెప్తారు. ఒక్కసారిగా ఫొటోస్ని నేరస్తుల ఫోటోల్లో రౌడీ షీటర్ల ఫోటోలు కూడా పెట్టాల్సి వస్తుందని చెప్పడంతో వాటి మన సిద్ధు కన్ను అటువైపు అయితే పడుతుంది. ఎవరైతే ఎన్ఆర్ఐ అని మన తులసికి పెళ్లి చూపులకు వచ్చారో అతను ఫోర్ ట్వంటీ అని చెప్పేసి జైల్లో దొంగల ఫోటో అయితే ఉంటుంది. సార్ అతని ఫోటో ఏంటి సార్ ఇక్కడ ఉంది, అతను ఎన్ఆర్ఐ కదా అని అనగానే, ఎన్ఆర్ఐ తొక్క, ఈ స్టేషన్లో ఉన్న కేసుల్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కేసులన్నీ కూడా వాడితో ముడిపడి ఉన్నాయే తెలుసా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సిద్ధు అయితే షాక్ అయిపోతాడు. సార్ నిజంగానే కదూ వీడు ఎన్ఆర్ఐ కాదు కదూ అని అనగానే, అదేంటి సిద్ధు నీ కళ్ళ ముందే ఉన్నాయి, నీకో విషయం తెలుసా, వీడొక్కడిని పట్టుకుంటే ఏరియానే కాదు రెండు మూడు ఏరియాలన్నీ దెబ్బకు బాగుపడతాయి తెలుసా అని అనగానే, ఇక సరే sir thank you thank you so much అని చెప్పేసేసి సిద్ధు ఈ విషయం అర్జెంటుగా నేను లక్ష్మక్కకు చెప్పాలి అని చెప్పేసి ఎంతో ఆనందంతో ఇక ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే నరేష్ నేను రెండు రోజుల్లో అమెరికా వెళ్ళిపోవాలి, ఉన్నట్టుండి ముహూర్తం చూసుకొని పెళ్లి చేసేసుకోవాలి అని చెప్పేసి ముహూర్తాలు త్వరగా పెట్టమని చెప్పడానికి ఇంటికైతే వస్తాడు. నరేష్ ఇంటి దగ్గరికి రావటం, మన ఇక మన సిద్ధు ఇంటి దగ్గరికి రావటం రెండు ఒకేసారి జరుగుతాయి కదా. ఒరే ఆగరా ఈడియట్ అని చెప్పేసి వాడిని కొడుతూ ఉంటారు. ఇక వెంటనే ఏయ్ నువ్వెవడరా వదులు అని చెప్పేసి ఈ రకంగా వీళ్ళు ఫైట్ చేసుకుంటూ ఉండగా అప్పుడే బయటికి ఏదో పని మీద వెళ్తున్న తులసి అయితే చూస్తుంది. ఏ ఆపు, ఎందుకని ఆయన్ని కొడుతున్నావు నువ్వు అని అనగానే, ఎందుకంటే వీడు ఒక పెద్ద ఫోర్ ట్వంటీ వాడు కాబట్టి వీడు నిన్ను మోసం చేస్తున్నాడు అని అనగానే, అతను నన్ను మోసం చేయటం ఏంటి, ఆయన అసలు ఎవరో తెలుసా, ఆయన ఎన్ఆర్ఐ అని అనగానే, ఎన్ఆర్ఐ కాదు తులసి, వీడు నిన్ను మోసం చేయాలనుకుని వచ్చాడు, వీడు పక్కా ఫోర్ ట్వంటీ గాడు, వీడి ఫోటో పోలీస్ స్టేషన్లో కూడా ఉంది, వీడి ఫోటో పోలీస్ స్టేషన్లో ఉన్న తర్వాతే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా తులసి షాక్ అయిపోతుంది. ఏంటి ఇతని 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 ఫోటో ఉండటమా, నేను నమ్మలేకపోతున్నాను, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అనగానే, నేను అబద్ధం చెప్తున్నానా, సరే అయితే పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పేసి ఆ నరేష్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే బాబు సిద్ధు బాబు, వీడిని నువ్వే తీసుకొని వచ్చావా, వీడి గురించి మేము కూడా వెతుకుతున్నాం బాబు ఈ ఫోర్ ట్వంటీ గాడి గురించి అని అనగానే, వీడి మీద ఇంకో కేసు కూడా ఉంది, వీడు ఎన్ఆర్ఐ అని అమాయకులైన ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు, వీడు బయటకు రావడానికి వీల్లేదు, వీడిని మళ్ళీ లోపలికి వేయండి అని చెప్పేసి లోపలికైతే వేస్తారు. ఇక వెంటనే పోలీస్ స్టేషన్లో ఫోర్ ట్వంటీ అని నరేష్ ఫోటో ఉండటం తులసి అయితే చూసేస్తుంది కదా, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంతేలేండి, మీ అమ్మాయిలు మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అనే వాడిని నమ్మరు, అబద్ధాలు చెప్పి మోసాలు చేసే వాళ్ళని మాత్రం పెళ్లి చేసుకోవటానికి అడ్డంగా తల ఊపుతారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే తులసి వచ్చేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అమ్మ తులసి, మన బస్తీలో వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చామని చెప్పేసి అన్నారు, నాకు చాలా భయంగా అనిపించింది, ఏమైందమ్మా?
ఇక వెంటనే తమ్ముడు నువ్వేంటి తమ్ముడు ఇక్కడ అని అనగానే, ఏం లేదక్క, మీ అమ్మాయిని తులసిని పెళ్లి చేసుకుంటాననుకున్న వ్యక్తి పెద్ద దొంగ, ఫోర్ ట్వంటీ గాడు. వాడి మూలాన ఈ ఏరియా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దొంగలు ఎంతగానో ప్రేరేపితులవుతున్నారు అని చెప్పేసేసి ఇప్పుడే వాడిని పోలీసులు కూడా అరెస్ట్ చేశారు అని అనగానే, నిజంగా సిద్ధు బాబు నువ్వు లేకపోతే హడావుడిగా నా కూతురు పెళ్ళి అయిపోయేది. నిజంగానే నా కూతురు జీవితానికి రక్షించిన వాళ్ళలాగా కాపాడేవాళ్లాగా వచ్చావు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇక తులసికి పెళ్ళి అయిపోతే ఏమయ్యేదో, దీనికి వచ్చిన సంబంధాలన్నీ ఇలానే వస్తున్నాయి అని అనగానే ఇక వెంటనే తులసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అమ్మ తులసి ఆగమ్మా అని అనగానే తులసి ఆటో ఎక్కి వెళ్ళిపోతూ ఉండగా, ఏంటో బాబు నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారో నాకే అర్థం కావటం లేదు, వచ్చిన సంబంధాలు కూడా ఇలానే అవుతున్నాయి అని చెప్పేసి అనగానే, లక్ష్మక్క నువ్వేమీ అనుకోకపోతే నీ కూతుర్ని నేను పెళ్లి చేసుకుంటాను అని అనగానే, అదేంటి సిద్ధు బాబు అలా మాట్లాడుతున్నావు? నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పావు, ఏరే అమ్మాయిని ప్రేమించి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్తున్నావేంటి అని అనగానే, లేదక్క నేను ప్రేమించింది ఎవరినో కాదు మీ అమ్మాయి తులసినే అని చెప్పేసి చెప్పంగానే, ఏంటి తమ్ముడు నువ్వు మాట్లాడేది అని అనగానే, అవునక్క నేను ప్రేమించింది మీ అమ్మాయినే, ఇక నువ్వు నచ్చ చెప్తే మీరందరూ కూడా ఒప్పుకుంటే నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని అనగానే, సరే బాబు ఇక నీ వెనకాతల మీ తల్లిదండ్రులు ఉన్నారు, మా అమ్మాయిని పెళ్లి చేసుకోవటం మీ అమ్మా నాన్నలకు ఇష్టం ఉందో లేదో అని అనగానే, అవన్నీ నేను కనుక్కుంటాన కనుక్కుంటానక్క, వాళ్ళని ఒప్పిస్తాను, ఆ తర్వాతే పెళ్లికి ఏర్పాట్లు చేసుకుందాం అని చెప్పేసి అనగానే, సరే అయితే మీ అమ్మా నాన్నలు ఒప్పుకుంటే ఆలోచిద్దాం బాబు అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళంగానే సీనయ్య ఒక్కసారిగా ఎంతకు ఒప్పుకున్నావురా, ఒక దొంగని తీసుకుని వచ్చి ఎన్ఆర్ఐ అని చెప్పేసి సంబంధం ఒప్పిస్తావా? ఇంటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేద్దామనుకుంటున్నావా? అది నీకేం బరువైపోయిందిరా? నీ సొమ్ము తినాదేమైనా పెరుగుతుందనుకుంటున్నావా అని చెప్పేసి సీనయ్య పెళ్లి సంబంధం తీసుకువచ్చిన వాళ్ళ పెద్దన్నయ్య సంతోష్నైతే తిడుతూ లాగి చెంప మీద పగలకొట్టడంతో, నాన్న నాకేం తెలుసు వాడు దొంగెదవా అని చెప్పేసేసి, వాడు ఫోటో వచ్చింది ఎన్ఆర్ఐ అని సంబంధం అనుకున్నాను, లేకపోతే దొంగని నేనెందుకు తీసుకుని వస్తాను అని అనగానే, తెస్తావురా, ఆడపిల్ల నీకు భారం అయిపోతుంది కదా, నువ్వు ఏ సంబంధమైనా తెస్తావు అని చెప్పేసి అనగానే, వీడు మరీ ఫోర్ ట్వంటీ అని నాకు తెలియదే, అసలు వాళ్ళు ఎందుకు ఇలాంటి సంబంధం ఇచ్చారో తెలుసుకోవాలి అని చెప్పేసి సంతోష్ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఒంటరిగా ఉన్నప్పుడు, అమ్మ తులసి, నా తమ్ముడు సిద్ధు బాబు అంటూ ఉంటాను కదా, నా తమ్ముడి మీద నీ ఒపీనియన్ ఏంటమ్మా అని అనగానే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అబ్బే ఏమీ లేదమ్మా, అతని గురించి నువ్వు అసలు ఏమనుకుంటున్నావా అని అడిగాను అంతే అని చెప్పేసి ఇక మన లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. మరోపక్క ఇక పెళ్లి చేసుకుంటే తననే చేసుకుంటాను అని పట్టుపట్టాలి అంటే నాన్నకు హార్ట్ అటాక్ వచ్చినట్టు నటిస్తాడు కదా, మీదే మీరు మోసం చేస్తున్నప్పుడు నేనెందుకు మోసం చేయకూడదు అని ఎలాగైనా రివర్స్ అవ్వాలి అని సిద్ధు అయితే బ్లైండ్గా ఫిక్స్ అయిపోతాడు. మరోపక్క ఈవినింగ్ అవ్వంగానే అక్కడ జై ఇంటికి రావడంతో ఇక జాను జై ఇద్దరు కూడా కలిసి బయటకైతే వెళ్ళాలి అని చెప్పేసి పార్టీకి అనుకుంటారు కదా. పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆ కాలనీ వాళ్ళు ఆ పక్కన వాళ్ళు జానుని పక్కన పెట్టుకొని ఇక ఇండైరెక్ట్గా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంతైనా చిలుకంటే బయట స్వేచ్ఛగా తిరగాలి, బంగారు పంజరంలో పెడితే చిలక ఆనందంగా ఉంటుందా అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ కావాలని జానుకి అర్థమయ్యేటట్టుగా జై సార్ గురించి తెలిసేటట్టుగా సంధ్య అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి పార్టీకి వెళ్ళిన వేళ విశేషంతో మన జాను జై సంగతి పూర్తిగా తెలుసుకోబోతుందా? విశ్వ కూడా జై మంచివాడు కాదు, నువ్వు ప్రమాదంలో ఉన్నావు జాగ్రత్త అని హెచ్చరించాడు కదా. ఇవన్నీ వీటన్నిటి మధ్య నడుమ జాను నిజం తెలుసుకోబోతుందా లేదా? రానున్న ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్.